సార్, ఇంకొక పాయింట్ కూడా చెప్తుంటారు, టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా చేయడం అనేది రాంగ్ స్టెప్ అన్నట్టుగా.
అంటే 100 తప్పులు ఉంటాయండి.
అదేమైనా సార్
ఇప్పుడు kcr పాలన మీద రాయమంటే నేను 300 పేజీల విమర్శనాత్మక గ్రంథం రాయగలుగుతా.
సార్
ఓటమికి అనేక కారణాలు ఉంటాయి. మోడీ చేసిన ఆ స్ట్రాటజీ నుంచి బయటపడడానికి kcr గారి దగ్గర అనేక మార్గాలు ఉండే.
సార్
కానీ ఫస్ట్ ఆయన మోడీ చేస్తున్న స్ట్రాటజీ అర్థం కాలేదు ఆయనకి. జనం ఏమనుకున్నారు, బండి సంజయ్ని కేసీఆర్ తప్పించాడు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని అనుకున్నారు. ఆ ప్రచారాన్ని కూడా వీలైనంత కౌంటర్ చేయలేకపోయారు. కాంగ్రెస్నే టార్గెట్ చేశారు. kcr చేసిన మొట్టమొదటి తప్పు ఏంటంటే ప్రతిపక్షం ఉండొద్దు అనుకోవడం.
ఓకే
మొదటిసారి అంటే 63 సీట్లు ఉన్నాయి కాబట్టి Revanth Reddy ఓటుకు నోటు కేసు తర్వాత ఒకవేళ కనుక చంద్రబాబు ఓ 10 మంది ఎమ్మెల్యేలు వెనక్కి లాగితే కాదు, లాగడానికి ట్రై చేశాడు ఇదే Revanth Reddy ద్వారా.
ఓకే.
మనకు బయటకు వచ్చింది ఏంటంటే ఎమ్మెల్సీని స్టీఫెన్ని కొనడానికి ఓటుకు నోటు కోసం బేరం పోయాడు వాళ్ళ ఇంటికి అని చెప్పి అది ఒకటి మాత్రమే తెలిసింది మనకు.
ఓటుకు నోటు.
కానీ 10 మంది ఎమ్మెల్యేలను కొనడానికి అన్ని బేరసారాలు అయినాయి.
ఓకే.
ప్రభుత్వాన్ని కూల్చేయడానికి చంద్రబాబు కుట్ర చేసిండు అనేది వాస్తవం. ఇంటర్నల్గా మాకు తెలుసు అది.
ఓకే.
ఎప్పుడైతే అది తెలిసిందో తన సంఖ్య పెంచుకోవడానికి ఆయన ఫక్తు రాజకీయ పార్టీ అధినేతగానే వ్యవహరించాడు. అక్కడ తప్పున్నదని నేనైతే అన్నా, తనంతా నిలబెట్టుకోవాలి. తెలంగాణకి ఏమైనా చేయాలంటే 5 ఏళ్ళు ఉండాలి ఆయన. తలసాని శ్రీనివాస్ యాదవ్కు రాజ్యాంగ విరుద్ధంగా పార్టీ ఫిరాయింపుల చట్టానికి వ్యతిరేకంగా ఆయన మంత్రి పదవి ఇచ్చాడు. kcr కోణంలో అది కరెక్ట్, రాజ్యాంగ కోణంలో అది తప్పు.
ఓకే.
కానీ నాకు తెలిసి నేను పుట్టిన కాంచి ఈరోజు వరకు ఈ రాజ్యాంగాన్ని 100కి 100 రూపాయలు కాదు, 100కి కనీసం 60% అమలు జరిపిన పాలకులు ఎవరు ఈ భూమి మీద లేరు భారతదేశంలో.
Okay.
Including Nehru, including Indira Gandhi, including Rajiv Gandhi, including Atal Bihari Vajpayee. రాజ్యాంగం అనేది వీళ్ళ చేతిలో, పాలకుల చేతిలో, అది ఏ పార్టీ అన్నా కానివ్వండి, పరిపాలకుల చేతిలో ఒక వెదురు బద్ద.
అవును.
రాజ్యాంగాన్ని వంచితే వంగుతాంది, విరిస్తే ఇరుగుతాంది, కొడితే వాతలు పెడుతుంది.
వాళ్ళకే యూజ్ అవుతుంది.
వాళ్ళకే యూజ్ అవుతుంది. వాళ్ళు దాన్ని ఎట్లా పడితే అట్లా వాడుకుంటున్నారు.
అవును.
అంబేద్కర్ చేసిన రాజ్యాంగాన్ని ఎవరు అమలు చేస్తలేరు. కానీ విగ్రహారాధన మాత్రం బ్రహ్మాండంగా పెరిగిపోయింది. దాన్ని వ్యతిరేకించింది అంబేద్కరే. కానీ అంబేద్కర్కున్న విగ్రహాలు భారతదేశంలో ఇంకెవరికి లేదు.
ఎవరికి లేవు.
విగ్రహాలను పూజిస్తున్నారు, సిద్ధాంతాలకు తిలోదకాలు ఇచ్చారు.
ఎస్ ఎస్.
వర్ధంతి జయంతి మాత్రం గొప్పగా జరుపుతారు, డిమాండ్స్ కూడా చేస్తారు, అధికారికంగా చేయాలి.
అవును.
కానీ మీకేమైనా అంబేద్కర్ గుర్తొస్తాడా? అంబేద్కర్ జయంతి చేసే వాళ్ళని అడుగుతున్నా, పాలకులతో సహా వాళ్ళు కూడా చేస్తారు కదా, డిక్లేర్ చేస్తారు కదా హాలిడే.
Yes sir.
ఎన్నడన్నా మీరు అంబేద్కర్ని ఫాలో అయ్యిల్లా? అంబేద్కర్ చెప్పిన సిద్ధాంతాలను విన్నారా అసలు? అంబేద్కర్ చెప్పిన రాజ్యాంగ స్ఫూర్తి ఏందో తెలుసా మీకు? అంబేద్కర్ వాల్యూమ్ చదివిన ఒక్క రాజకీయ నాయకుడు ఉన్నాడా? జీవితకాలం అంతా రాస్తూనే ఉన్నాడు కదా. ఆయన రాసిన వాల్యూమ్స్ ఎవరి దగ్గర ఉన్నాయి? ఎవరు రాశారు? మరి ఒక్కనాడన్నా ఒక పేజీ చదివారా? అసలు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తున్న ఈ ఎమ్మెల్యేలకు, ఈ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన వాళ్లకు ఎన్నడన్నా రాజ్యాంగం పేజీ తిప్పిన దాఖలాలు ఉన్నాయా?
ఓకే
ఇది మన దౌర్భాగ్యం.
సార్, ఒకటి అండ్ మీరు పాజిటివిటీ గురించి ఇందాక మాట్లాడుతూ నీళ్ళ గురించి ముఖ్యంగా kcr గారికి ఎందుకంత ప్యాషన్, ఆయన ఎందుకు ఒక అంటే అపర భగీరథుడి ఇలాగా తను చెప్పుకోవడం కానీ.
ఆయన తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించింది మంత్రి పదవి రాక కాదు.
మంత్రి పదవి రాలేదనేది 1999 ఆగస్ట్ నాటి మాట.
సార్.
ఆయన పార్టీ పెట్టింది ఏప్రిల్ 27, 2001.
ఒకటి.
ఒకవేళ కనుక మంత్రి పదవి రాలేదనే అసంతృప్తి అంటే ఉపసభాపతి ఒప్పుకునేవాడు కాదు కదా, అప్పుడే స్టార్ట్ చేసేవాడు కదా తెలంగాణ ఉద్యమాన్ని. అప్పుడు మేమంతా కూడా ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తున్న టైం అది.
ఓకే.
మరి ఎందుకు ఒక ఏడాదిన్నర టైం తీసుకున్నాడు ఆయన? ఆయనను కదిలించింది ఏంటంటే రైతుల ఆత్మహత్యలు, ఎలక్ట్రిసిటీ ఆగస్టు 28 నాడు 2000 సంవత్సరం బషీర్బాగ్ కాల్పులు, బాలస్వామితో పాటు ఇంకో ఇద్దరిని కాల్చంపడం, ఈ వామపక్ష 9 వామపక్ష పార్టీల చెలో అసెంబ్లీ పిలుపు, ఆ టైంలో బషీర్బాగ్ కాల్పులు, ఉపసభాపతిగా ఉండి కూడా ఆయన లెటర్ రాసి చంద్రబాబును ప్రశ్నించాడు, మీరు ఛార్జీలు తగ్గిపోయినట్టయితే ఉన్న గోచి ఊడిపోతుంది రైతులదని.
ఓకే. అవును. ముగ్గురు. అవును. బషీర్ బాగ్ చలో.
యాక్చువల్గా ఆ ఛార్జీలు తగ్గించింది ఈయనే. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మాధవరెడ్డి లాంటి వాళ్ళను, మోత్కుపల్లి నరసింహ లాంటి వాళ్ళను ఎంతోమంది పార్టీ సహచర ఎమ్మెల్యేలను తీసుకుపోయి ఎన్టీ రామారావు దగ్గర కొట్లాడి, అసలు మీకున్నట్టు కాలడ్డం పెడితే పారే కాలువలు మాకు తెలంగాణలో లేవు, రైతులు బోర్లు వేసుకోవడానికి మనం రూపాయి సాయం చేయలేదు, వాళ్ళ మీద ఎట్లేస్తారు మీరు కరెంట్ ఛార్జీలు అని చెప్పి నిలదీసి స్లాబ్ సిస్టమ్ పెట్టించింది కేసీఆర్. దాన్ని మంట కలుపుతుంటే ఒళ్ళు మండి ఉద్యమంలోకి వచ్చాడు. అది అర్థం చేసుకోకుండా ఆంధ్ర మీడియాతో గొంతు కలిపారు మన వాళ్ళు. కత్తి వాడితే కానీ పొడిచేది మనోడే అని కేసీఆర్ ఎన్నిసార్లు చెప్పాడు. ఆ పొడిచే వాళ్ళలో వీళ్ళంతా ఉన్నారు, యాగం బ్యాచ్ అంత ఉన్నది. వీళ్ళంతా ఏం చేశారంటే కేసీఆర్ పదవి అయిపోతేనే వచ్చిండు అనేది ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర మీడియా చేసిన ప్రచారం. అలా పడిపోయింది వీళ్ళు కూడా. కేసీఆర్ ఆయన మనసు ద్రవీకరించింది. ఆయన ఎన్నోసార్లు కన్నీళ్ళు పెట్టుకున్నప్పుడు ప్రత్యక్ష సాక్షిగా ఉన్న వ్యక్తిని నేను. ఆయన కదిలించింది రైతుల ఆత్మహత్యలు, దానికి కారణం కరెంట్ సమస్య, దానికి కారణం ప్రాజెక్టులు కట్టకపోవడం, బ్యారేజీలు కట్టకపోవడం, పారుతున్న నీళ్ళ నుంచి ఎత్తిపోసుకోమని దేవాదులకు చెప్తారు. కేసీఆర్ వచ్చేదాకా బ్యారేజ్ ప్రతిపాదన లేదు కదా. రాజశేఖర రెడ్డి కంతెనపల్లి బ్యారేజ్కు శంకుస్థాపన చేసినా కూడా తట్టేడు మన్ను తీయలేదు, రూపాయి కేటాయించలేదు. తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. మరి వాళ్ళ ముఖ్యమంత్రి మీద వాళ్ళకు ప్రేమ ఉంటే రాజశేఖర రెడ్డి దిగిపోయే ముందు శంకుస్థాపన చేసిండు, ఆ బ్యారేజ్ కట్టాలనే సోయి ఉండాలి కదా కిరణ్ కుమార్ రెడ్డికైనా రోశయ్యకైనా. 5 ఏళ్ళు ఎందుకు పక్కకు పెట్టారు? నేను అది చూద్దాం అనిపోతే కంతెనపల్లి దగ్గర మిరపకాయలు ఎండబోసుకున్నారు ట్రైబల్స్. ఏంది మన 4 ఏళ్ళు అయింది ఏం చేయట్లేదు అంటే ఏం చేయట్లేదు, తట్టేడు మన్ను తీయలేదు సార్ ఇక్కడ అని అన్నారు.
ఓకే.
అంటే ఈ నీళ్ల పట్ల ఆంధ్ర వాళ్ళ వివక్ష, కృష్ణా గోదావరి జలాలను ఎట్లా తీసుకుపోయిన్లు.
ఓకే.
ఇప్పుడు జల సాధన ఉద్యమం అనేది ఒక 40 రోజులు నడిచిందండి తెలంగాణలో.
అవును.
ఆ రోజే ఆయన సోయి తెప్పించింది తెలంగాణ ప్రజలకు నీళ్ల మీద. 2002 నవంబర్ 25 నుంచి 2003 జనవరి 6న పరేడ్ గ్రౌండ్లో 5-6 లక్షల మందితో పెద్ద బహిరంగ సభ పెట్టి దేశ నాయకులందరినీ పిలిచాడు. ముఫ్తీ కశ్మీర్ నుంచి వచ్చింది, రామస్వామి తమిళనాడు నుంచి వచ్చిండు, రామ్ విలాస్ పాస్వాన్ బీహార్ నుంచి వచ్చిండు, మొత్తం దేశం నలుమూలల నుంచి నాయకులను పిలిచి మేధా పట్కర్ వచ్చింది ఆ స్టేజ్ మీదకి, జయశంకర్ కేశవరావు జాదవ్ ఉన్నారు.
మహబూబా.
ఆ సభ 40 రోజులు కేసీఆర్ అప్పుడు ఆడియో క్యాసెట్లు ఉండేది, ఏ సైడ్ బి సైడ్, 8 పాటలతోని కేసీఆర్ది ఒక 10 నిమిషాల ప్రసంగం.
హ్మ్. సార్ అవును. హ్మ్.
దాన్ని నేను తెల్లవారుజామున 4 గంటలకు ఆయన ఎలక్షన్ ప్రచారం ముగించుకొని వచ్చినప్పుడు, అప్పుడు ఏదో ఎలక్షన్స్ అవుతున్నట్టున్నాయి, ఏదో క్యాంపెయిన్లకు వెళ్ళి వచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్.
4 గంటల రాత్రి ప్రొడ్యూసర్ ఉండే సానా యాదిరెడ్డి, వాళ్ళ స్టూడియోలో బంజారాహిల్స్లో వాళ్ళ స్టూడియోలో రికార్డ్ చేయించాం మార్నింగ్ 4 o'clock.
ఓకే. ఆ! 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 Yes sir. హ్మ్. Okay.
ఆ క్యాసెట్ కొన్ని వేల లక్షల క్యాసెట్లు తెలంగాణ అన్ని గ్రామాల్లో పోయినాయి.
హ్మ్. ఓకే.
తలాపున పారుతున్న గోదావరి అని చెప్పి పక్కన కృష్ణమ్మ ఉన్న ఫలితం ఏమీ లేకపాయే, తలాపున గోదావరి పారుతున్నా కూడా మన పంట చేలు ఎండిపాయే, సదాశివ గారి పాట.
హ్మ్. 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 ఓకే.
పక్కన కృష్ణమ్మ ఉన్న ఫలితం ఏమీ లేకపాయని ఇంకొక కవి రాశాడు.
హ్మ్. ఓకే.
ఈ పాటలన్నింటిని అందులో పెట్టి పల్లె పల్లె నా పల్లెర్లు మొలిసే విమలక్క పాట, ఇట్లాంటివన్నీ, గోరటెంకన్న కంపతారు సెట్లు కొట్టి అమ్ముకుందామన్నా, ఇట్లాంటి పాటలన్నీ కూడా పల్లె కన్నీరు పెడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఈ పాటలన్నీ ఆ కాసెట్ల ద్వారా ప్రజల్లో పోతే చైతన్యం వచ్చింది.
ఓకే.
అందుకే ఆయన ఇరిగేషన్, అగ్రికల్చరు, పవర్ ఈ మూడింటి మీదనే 50% కంటే ఎక్కువ బడ్జెట్ పెట్టాడు.
హ్మ్.
ఏదున్నా కూడా ఆయన అప్పులు తెచ్చాడు, కానీ 3 రెట్లు సంపద పెంచాడు కదా. సంపద ఎందుకు పెరిగింది? కాళేశ్వరంతో పెరిగింది. 60 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయి కాళేశ్వరం నుంచి.
హ్మ్.
వీళ్ళు ఎంతసేపు ఏం చెప్తారంటే శ్రీరామ్ సాగర్ నుంచి వచ్చిన నీళ్ళనే మనకి ఇచ్చిండు అని అంటారు.
హ్మ్. అవును.
అది స్టాప్ గ్యాప్ అరేంజ్మెంట్ అనే విషయం తెలుసుకోవాలి. శ్రీరామ్ సాగర్ నుంచి నీళ్ళు రానప్పుడే కాళేశ్వరం నీళ్ళను మనం వాడుకోవాలి.
అవును.
మేడిగడ్డ ఒక్కటి పోయినంత మాత్రాన కాళేశ్వరానికి పెద్దగా నష్టమేం లేదు.
హ్మ్.
ఎందుకంటే కాళేశ్వరం కన్నెపల్లి పంప్ హౌస్ ద్వారా లిఫ్ట్ చేస్తారు.
అవును.
ఫస్ట్ లిఫ్ట్స్ అక్కడ ఉన్నాయి, మొదటి పంప్ హౌస్ అది.
యాహ్! సార్. అవును. హ్మ్.
అక్కడికి ఎప్పుడు నీళ్ళు అంతాయి.
హ్మ్.
ఎప్పుడు అందామంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ టైంలో మేడిగడ్డ గేట్లు వేయడం వల్ల హెడప్ అయి నీళ్ళు అంతాయి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఒకవేళ మేడిగడ్డ లేదు, లేకపోతే నీళ్ళు ఎత్తుకోవడానికి వీలు కాదా?
హ్మ్.
అక్కడ చిన్న కరకట్ట కడితే నీళ్ళు వస్తాయి కదా వాళ్ళకు.
హ్మ్.
ఏమైనా ఉధృతంగా గోదావరి వస్తుందా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో?
హ్మ్.
చిన్నగా వారుతూ ఉంటుంది. ఒక కట్ట వేసినట్టయితే అడ్డుకట్ట ఇసుక బస్తాలతో వేసినా కూడా ఆ నీళ్లు కన్నెపల్లి పంప్ హౌస్లో పోతాయి.
యాహ్! హ్మ్.
రోజుకు హాఫ్ టీఎంస్ 1 టీఎంస్ ఎత్తుకోవడానికి వీలవుతుంది. మరి ఎందుకు చేస్తలేడు Revanth Reddy 2 ఏళ్ళ నుంచి? ఆ యాసంగి పంటలన్నీ ఎందుకు ఎండిపోతాయి? పోయిన సంవత్సరం ఒక 10-15 లక్షల ఎకరాలు ఎండిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ 10-15 లక్షల ఎకరాలు మళ్ళీ ఎండిపోతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు కూడా దాన్ని రిపేర్ చేస్తలేడు. ఏ రిపోర్ట్ల కోసం ఇప్పుడు మేడిగడ్డను ఆపినట్టు? అంటే తెలంగాణ పైన ఆయనకి ఏం మమకారం ఉన్నది? ఒకనాడు ఈ రోజు వరకు కూడా ఆయన ముఖ్యమంత్రి అయి 1.5 ఇయర్ అవుతుంది.
హ్మ్.
అమరవీరుల స్తూపం దగ్గర పోయి జై తెలంగాణ అనే వ్యక్తి, అమరవీరులకు జోహార్లు చెప్పని వ్యక్తి నీ కాళేశ్వరాన్ని బాగు చేస్తాడు, మేడిగడ్డను మళ్ళా పునర్నిర్మిస్తాడు, మీ పంటలకు నీళ్ళు ఇస్తాడు.
హ్మ్.
ఏది ఏమైనా కూడా చరిత్ర ఇది.
సార్.
kcr అడుగుజాడలను ఎవరు చూడలేడు. కేసీఆర్ను ప్రజలు మర్చిపోయేటట్టు ఎవరు చేయలేరు. మీ దురదృష్ట ముదనష్ట పాలన వల్ల కేసీఆర్ ప్రతి గంట ప్రతి క్షణం ప్రజలకు గుర్తొస్తున్నాడు. ఒకవేళ ఆయనను తిట్టడం బంద్ చేసి ఆయన వదిలిపెట్టిన అసంపూర్తిగా వదిలిపెట్టిన లక్ష్యాలను మీరు పూర్తి చేసి ఉంటే కేసీఆర్ను మర్చిపోయేటోళ్ళు.
హ్మ్.
మీరు చేస్తున్నారు ఆ పని. కేసీఆర్ సంపద పెంచండి, మీరు సంపదను తింటున్నారు. ప్రజలకు పంచడం పక్కకు పెట్టండి.
హ్మ్.
ఇచ్చిన హామీలు అనేది అమలు చేయాలి. ఇప్పుడు ఏమనుకుంటారు, Revanth Reddy 15,000 ఇస్తానంటే రైతులు ఆశపడి కేసీఆర్ను, కేసీఆర్ అనుచరులను అందరినీ ఓడించారు. కనీసం కేసీఆర్ను ఉంచుకుంటే ఈ 10,000 అన్న వచ్చేది కదా. ఇప్పుడు రెండు పంటలకు ఏమి ఇయ్యలే కదా. కాబట్టి కేసీఆర్ది ఏంటంటే ఒక విజయయాత్ర. కేసీఆర్ అనేవాళ్ళు లేకుంటే తెలంగాణ గురించి ఎవరు ముందుకు వచ్చే వాళ్ళే కాదు. సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినా కూడా దాని వెనకాల ఉన్న ఒత్తిడి కేసీఆర్దే. పార్లమెంట్లో ఆ రోజు ఉన్నా లేకున్నా కూడా సైన్యాన్ని అంతా రెడీ చేసింది కేసీఆరే.
యా,
తెలంగాణ వాదాన్ని జనంలోకి తీసుకుపోయింది కేసీఆరే. నేను ఇంత చెప్పడానికి కేసీఆర్ నాకేమో చేసిండని కాదు, జనమే చెప్తున్నారు నీకు అన్యాయం జరిగింది, నీ కేసీఆర్ ఇవ్వాల్సినంత గౌరవం ఇవ్వలేదు, ఇవ్వాల్సిన పొజిషన్లు ఇవ్వలేదు అని జనమే చెప్తున్నారు. అయితే నాకు కేసీఆర్ మీద కోపం ఉంది. మరి ఆ కోపం నేను కేసీఆర్ చేసిన మంచి పనులను కూడా నేను తిట్టానా? నేను చెప్పదలుచుకుంటే ఆయనకు చెప్తా, ఒక్కోసారి పరుషంగా మీడియాలో కూడా మాట్లాడతా. కానీ కేసీఆర్ చేసిన మంచి పనులను ఎప్పుడు కూడా నేను బిలిటల్ చేయలేదు. నేను కేసీఆర్ను విమర్శించిన వీడియోలు కూడా చూడండి మీరు.
అవును, ఉన్నాయి సార్.
ఒక పక్క కేసీఆర్ చేసిన మంచిని చెప్పుకుంటేనే ఆయన చేయాల్సిన పనులు చేయలేదనేది కూడా నేను విమర్శించాను. ఇప్పుడు కాదు, రేపు కూడా విమర్శిస్తాను. నేనైతే ఆ పార్టీలో బాధ్యతల్లో లేను, ఆ పార్టీ సభ్యత్వం లేదు, వ్యవస్థాపక సభ్యునే తప్ప క్రియాశీలక సభ్యుని కాదు కదా. ఇప్పుడు నాకేం ఆంక్షలు లేవు. కానీ వీళ్ళలాగా ఈ రంధ్రాన్వేషణ చేసి కోడిగుడ్డు మీద బొచ్చు బీకి చేసిన మంచి పనులను కూడా చూడ నిరాకరించడం అనేది మూర్ఖత్వం అని చెప్తున్నా వాళ్ళకి.